హాయ్ అండి, మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు బ్లౌజులు అవ్వచ్చు, డ్రెస్సులు అవ్వచ్చు, మోడల్స్ అవ్వచ్చు, మనం ఏ మోడల్స్ కట్ చేసి స్టిచ్చింగ్ చేయాలి అన్నా ఇప్పుడున్న ఫ్యాషన్ బట్టి థ్రెడ్ పైపింగ్ అయితే కంపల్సరీ. ప్రతి ఒక్కరు కూడా ఈ థ్రెడ్ పైపింగ్ యూజ్ చేస్తేనే మనకి డిజైన్ అనేది ఫినిషింగ్ నీట్గా అవుతుంది. ప్రతి ఒక్కరికి కంపల్సరీ భాగం అయిపోయింది. అంతకుముందు అయితే ఇంత ఎక్కువగా పైపింగ్ యూజ్ చేసేవారు కాదు, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ యూజ్ చేస్తున్నారు. థ్రెడ్ పైపింగ్ లేకపోతే అసలు ఇష్టపడట్లేదు. అయితే మనకి స్టిచ్చింగ్ చేసే క్రమంలో థ్రెడ్ పైపింగ్ యూజ్ చేయాలి అన్నప్పుడు ప్రతిసారి మనం సింగిల్ ఫుట్ చేంజ్ చేయాలి అంటే అబ్బా ఈ ఫుట్ మనము తీసి పెట్టడానికి ఎక్కువ టైం పట్టేస్తుంది, ఒక్కొక్కసారి విసుగు వస్తుంది. అలాంటి టెన్షన్ అవసరం లేకుండా ఇలాగ మనకి మార్కెట్లో 3 in 1 foot ఒకటి దొరుకుతుంది అనమాట. ఇది వచ్చేసి మనకి నార్మల్ స్టిచ్ ఆప్షన్ ఉంటుంది. జస్ట్ మనం సైడ్ చిన్న స్క్రూని అడ్జస్ట్ చేసుకున్నాము అంటే లెఫ్ట్ సైడ్ అలానే రైట్ సైడ్ కూడా మనం థ్రెడ్ పైపింగ్ చాలా సింపుల్ గా చేసుకోవచ్చు. అంటే ఒకటే దెబ్బకు మూడు పెట్టల్లాగా ఒక్క ఫుట్ సెట్ చేసుకున్నాము అంటే నార్మల్ స్టిచ్, అలానే మనం లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఈ థ్రెడ్ పైపింగ్ కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు నేను దీన్ని ఒకసారి దగ్గరగా జూమ్ చేసి చూపిస్తాను ఈ ఫుట్ ఎలా ఉంటుంది అనేది. మనకి ఫూట్ ఇలా వస్తుందన్నమాట. ఈ పార్ట్ మెషిన్కి సెట్ చేయాలి. మెషిన్కి సెట్ చేస్తే నార్మల్గా మనం స్టిచ్ వేయాలి అన్నప్పుడు నీడిల్ వచ్చేసి ఈ మధ్యలో గ్యాప్లో ఉండేలాగా చూసుకోవాలి. ఒకవేళ మనకి ఈ థ్రెడ్ పైపింగ్ కావాలి అనుకుంటే ఈ సైడ్ కారు ఉంది కదా, ఈ సైడ్ కారుకి మనం నీడిల్ వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలానే ఈ రెండో వైపున ఇటు సైడ్ థ్రెడ్ పైపింగ్ రావాలి అంటే రెండో వైపున ఈ కారు సైడ్కి నీడిల్ వచ్చేలాగా సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి 3 in 1 footer అని చెప్పి మార్కెట్లో దొరుకుతుంది. ఈ ఫూట్ వచ్చేసి నేను తీసుకున్నప్పుడైతే 550 పడింది. ఇప్పుడు ప్రజెంట్ ఒక 50 రూపీస్ ఎక్కువ తక్కువ ఉండొచ్చు. ఒకసారి మార్కెట్లో ఎంత ఉంది అనేది చెక్ చేసి మీకు కూడా ఈ ఫూట్ యూజ్ అవుతుంది అనుకుంటే పర్చేస్ చేయవచ్చు.